నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ రహస్యంగా ఈ ఒక్క వస్తువుని మట్టిలో పెట్టండి, మీకు ధనప్రాప్తి కలుగుతుంది. మీరు అనుకున్న ప్రతి ఒక్క పని పూర్తవుతుంది. ఎటువంటి సమస్యలైనా సరే దాని నుంచి మీరు బయటపడే మార్గాలు మీకు తెలుస్తాయి. మీరు చేస్తున్న పనుల్లో వ్యాపారం కావచ్చు, బిజినెస్ కావచ్చు, ఏదైనా ఆటంకాలు ఏర్పడుతున్నాయి. అలా వచ్చిన ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. అధిక dhanam సంపాదించాలనుకునే వారికి సంపాదించే మార్గాలు తెలుస్తాయి. మీకు రూపాయి వచ్చే దగ్గర 10 రూపాయలు వచ్చే విధంగా మార్గాలు తెలుస్తాయి. అంటే సంపాదించే అవకాశాలు మీకు అనేక రకాలుగా కలుగుతాయి. సంపాదించే మార్గాలు తెలిస్తేనే కదా అధికంగా సంపాదిస్తారు, మీకున్న సమస్యలు తీరుతాయి. ఎటువంటి కోరికైనా సరే, ఉద్యోగం కావచ్చు, dhanam విషయం కావచ్చు, వ్యాపార సంబంధిత విషయాలు కావచ్చు, వివాహం కావటం లేదనే వాళ్ళు అవ్వచ్చు. ఈ పరిహారం చేయడం వల్ల ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి. ఈ పరిహారం చేయడం వల్ల కుటుంబ సభ్యుల మధ్య ఉన్న ఆస్తి తగాదాలు, గొడవలు అలాంటి వాటి నుండి కూడా బయటపడే మార్గాలు మీకు తెలుస్తాయి. ఈ పరిహారాన్ని ఆడవారైనా చేయొచ్చు, మగవారైనా చేయొచ్చు, ఎవరైనా చేయొచ్చు. వీళ్ళు చేయకూడదు అనేది ఏం లేదు. పరిహారం చేసేటప్పుడు రేపు పౌర్ణమి రోజున, ఆ రోజు చాలా విశేషమైన శక్తి కలిగిన రోజు అనమాట ఈ పౌర్ణమి. ఆ రోజున కనుక మీరు చేస్తే ఇక తిరుగుండదని చెప్పుకోవచ్చు. ఈ పరిహారాన్ని నెలసరి సమయంలో మాత్రం చేయకండి. పరిహారాన్ని ఏ రకంగా చేయాలనేది ఏంటనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. అలా చేయడం వల్ల 10 మందికి రీచ్ అవుతుంది, వాళ్ళు చూసి చేసుకోగలుగుతారు. సబ్స్క్రైబ్ కాని వారు, కొత్త వారు ఎవరైనా ఉంటే మొదటిసారి చూస్తుంటే మన ఛానల్లో మంచి మంచి పరిహారాలు, పూజలకు సంబంధించిన వీడియోస్ ఉన్నాయి. ఒకసారి మీరు ఛానల్లోకి వెళ్ళి చూసి సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ ప్రెస్ చేసిన వెంటనే నోటిఫికేషన్ కూడా ఆన్లో పెట్టుకున్నట్లయితే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ ఎక్కడా మిస్ కాకుండా మీకు దాకా వస్తుంది. ఓకేనండి, ఇక మన విషయంలోకి వెళ్దాము. మీరు పౌర్ణమి రోజున ఉదయం నిద్ర లేచిన తర్వాత మనం ఈ పరిహారం చేసుకోవాలి. ఆ రోజున మీరు ఉదయాన్నే చక్కగా లేచి స్నానం చేసుకొని ఈ పరిహారాన్ని మీరు ఉదయం మార్నింగ్ 1 గంట లోపుగా మీరు చేసుకోండి. అదేను ఒకవేళ మీకు ఉదయం చేయడానికి వీలు కాలేదా, సాయంత్రం పూట 5 గంటల నుంచి 7 గంటల సమయంలో ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఈ రెండు సమయాల్లో మీకు ఏది అనుకూలంగా ఉంటే ఉదయం చేసినా సాయంత్రం చేసినా కానీ కంపల్సరీగా మీరు స్నానం చేసే ఈ పరిహారం చేసుకోవాలి. ఉదయం చేశాము సాయంత్రం చేయనవసరం లేదు కదక్క అని అంటారేమో. మీరు ఉదయం స్నానం చేసినా కానీ సాయంత్రం ఈ పరిహారాన్ని మీరు మొదలుపెట్టేటప్పుడు మాత్రం తప్పకుండా స్నానం చేసుకొని ఈ పరిహారం చేసుకోవాలి. ఈ పరిహారం ఎంత అద్భుతంగా పనిచేస్తుందంటే మీరు 10 రూపాయలు కష్టపడి పనిచేస్తే మీకు 100 రూపాయలు ధన రాబడి తెచ్చుకునేలా అనేక అవకాశాలను కల్పిస్తుంది ఈ పరిహారం. ఈ పరిహారం 100% ఫలితం వస్తుంది. చాలా ఈజీగా చేసుకుని పరిహారం పెద్ద ఖర్చు లేకుండా చేసుకుని అధిక ధనలాభాలను సంపాదించుకునే మార్గాలను చూపిస్తుంది. మీరు చేసిన తర్వాత ఈ పరిహారాన్ని మీకు వచ్చిన రిజల్ట్ని మాత్రం తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. ఓకేనండి. ఈ పరిహారానికి కావాల్సింది ఏంటంటే ఒక కాల్చిన వక్క కానీ పచ్చి వక్క కానీ ఏదైనా పర్వాలేదు తీసుకోండి.
మీరు ఈ పరిహారాన్ని మీ ఇంట్లో ఉన్న తులసి మొక్క ఉన్న చోటనే చేసుకోవాలి. మా ఇంట్లో తులసి మొక్క లేదండి, మరి ఎలా అంటారేమో. మీకు దగ్గరలో ఎక్కడైనా గుడి ఉంటే కనుక అక్కడికి వెళ్ళండి. అక్కడున్న తులసి చెట్టు దగ్గరైనా సరే ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. అంటే ఇంట్లో తులసి చెట్టు లేదనుకునేవారు మాత్రమే గుడికి వెళ్ళి చేసుకోండి. ఉంటే కనుక ఇంట్లోనే చేసుకోండి. ముందైతే మీరు తెల్లటి దారం తీసుకోండి. ఇంట్లో బట్టలు కుట్టే దారమైనా పర్వాలేదు, దాన్ని తీసుకోండి. ఇక్కడ చూపిస్తున్నాను కదండి, ఇంత మాత్రం దారం తీసుకుంటే సరిపోతుంది. ఇక ఈ దారంతో పాటు ఒక వక్క తీసుకోండి. దీన్ని పచ్చి వక్క అంటారు, మనకి పూజా షాప్లో దొరుకుతుంది, అడిగితే కనుక ఇస్తారు. మీరు చిన్న వక్క తీసుకుంటే వక్కకి ఇంత మాత్రం దారం తీసుకుంటే సరిపోతుంది. ఈ దారంతో చక్కగా ఈ వక్కకు చుట్టాలి. దీనికి 1 మీటర్ దారం తీసుకోండి. మనకి మిషన్ కుట్టే దారం ఉంటుంది కదా, దాన్ని వాడుకోవచ్చు. లేదంటే పొట్లాలు కట్టే దారం ఉంటుంది కదా, దాన్నైనా ఉపయోగించుకోవచ్చు పరిహారానికి. స్నానం చేయకుండా మాత్రం పొరపాటుని పరిహారం చేయకండి. ఉదయం సాయంత్రం సమయాల్లో, ఈ రెండు సమయాల్లో మీ వీలుని బట్టి చూసుకొని పరిహారం చేసుకోండి. మీకు దొరికితే కనుక పచ్చి వక్కనే తీసుకోండి ఈ పరిహారానికి. మేము ఉండే చోటన కాల్చిన వక్కలు సరిగ్గా దొరకవండి, అందుకే ఇది చూపిస్తున్నాను. ఒకవేళ మీరు ఉండే చోట కాల్చిన వక్కలు ఉంటే కనుక దాన్నైనా తీసుకోండి. ఏది అవైలబుల్గా ఉంటే ఆ వక్కని ఈ పరిహారానికి వాడుకోండి. చక్కగా ఈ వక్కకంతా కూడా దారాన్ని బాగా చుట్టండి. కొంతమంది ఎలా చుట్టాలి అని అంటారు కాబట్టి చూపిస్తున్నాను. గ్యాప్ లేకుండా చుట్టండి చక్కగా. మీకు చూపించడానికి ఇలా చూపిస్తున్నాను. ఈ రకంగా మీరు చుట్టేసిన తర్వాత మీ ఇంట్లో తులసి చెట్టు దగ్గర నుంచొని దీన్ని మీ చేతిలో పట్టుకోండి, అంటే గుప్పెట్లో పట్టుకోండి. మీ మనసులో ఉన్న కోరిక త్వరగా నెరవేరాలని కోరుకోండి. కళ్ళు మూసుకొని ధ్యానంగా మనసులో గట్టిగా అనుకోండి. తర్వాత ఎలాంటి కోరికలు ఉన్నాయో అవి తీరాలని ఆ రకంగా చేయండి. గట్టిగా అనుకున్న తర్వాత ఇక్కడ మీకు ఒక నమ్మకం అనేది ఉండాలి. మనం చేసే పని ఖచ్చితంగా జరగాలి అని మీకు మనసులో అనిపించాలి, నమ్మకం అనేది ఉండాలి. అప్పుడు అలా చేస్తేనే ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇక తులసి చెట్టు దగ్గర ముందుగానే మీరు చక్కగా పసుపు కుంకాలు పెట్టి దీపారాధన చేసుకొని పూజ అంతా చేసుకోండి. చేసుకున్న తర్వాత మీరు చక్కగా మీ చేతిలో ఇప్పుడు చెప్పాను కదండి, ఆ రకంగా పెట్టుకొని గట్టిగా కళ్ళు మూసుకొని ధ్యానంగా మీ యొక్క కోరిక చెప్పుకొని జరగాలనుకొని తులసి చెట్టు మొదళ్ళు అక్కడే, అంటే తులసి చెట్టు మొదల్లోనే, మరీ మొదల దగ్గర కాకుండా ఆ ప్రాంతంలో కాస్త మట్టి తీసి ఈ వక్కని పాతి పెట్టండి. ఇక మీరు పాతి పెట్టేసిన తర్వాత ఒక నమస్కారం చేసుకోండి. చాలా వరకు తులసి చెట్టు బయటే ఉంటుంది కాబట్టి అక్కడ చక్కగా మీరు ఇదంతా కూడా చేసుకునేసి పరిహారాన్ని అంతా కూడా చేసేసుకొని ఇంట్లోకి వచ్చేయండి. వచ్చిన తర్వాత పూజా మందిరంలో మీరు నార్మల్గా మీ ఇష్ట దైవానికి ఆవు నెయ్యితో దీపారాధన చేసే అలవాటు ఉంటే కనుక ఆవు నెయ్యితో దీపారాధన చేయండి. చేసుకున్న తర్వాత ఒకవేళ ఆవు నెయ్యి లేదనుకోండి, కొబ్బరి నూనెతోనైనా సరే దీపారాధన చేయండి. 2 ఒత్తులు వేసుకుని దీపపు కుందులో దీపారాధన చేసుకోండి. ఓం నమో నారాయణాయ అని మీరు మనసులో ఒక 108 సార్లు ఈ మంత్రాన్ని అనుకోండి. తర్వాత మళ్ళీ ఓసారి దేవుడి దగ్గర తులసి చెట్టు దగ్గర ఏదైతే పరిహారం విషయంలో ఏ కోరికైతే మీరు చెప్పుకున్నారో అదే కోరికని ఇక్కడ చెప్పుకోండి. ఇక మట్టిలో అంటే మట్టిలో పాతిపెట్టిన వక్కు ఉంది కదండి, ఇక దాన్ని మీరు ఎప్పటికి కూడా తీయాల్సిన అవసరం లేదు. అది ఎలా ఉందో యాజ్ it ఈజ్గా అక్కడే ఉంచేసేయండి.
ఈ పరిహారం ఎంత అద్భుతంగా పనిచేస్తుందంటే మీరు 10 రూపాయలు కష్టపడి పనిచేస్తే మీకు 100 రూపాయలు వస్తుంది. ఈ పరిహారం చాలా తేలికైందండి. చాలా తేలికైన పరిహారం. నమ్మకం మాత్రం ఉంటే కనుక మంచి రిజల్ట్ ఉంటుంది. ఇక ఆ రోజున మీరు ఉపవాసాలు అలాంటివి ఏది కూడా చేయనవసరం లేదు. స్నానం చేసి పరిహారం చేసుకోవాలి. తల స్నానం చేయాల్సిన అవసరం కూడా లేదు. నార్మల్గా కూడా చేసుకోవచ్చు. ఆడవారైనా మగవారైనా చేసుకోవచ్చు. నెలసరి సమయంలో మాత్రం చేయకూడదు. ఎవరికైనా కోరికలు తీరడం కోసం చేసుకోవచ్చు. దీన్ని మీరు పాతి పెట్టేటప్పుడు ఎవరికీ చెప్పకుండా ఈ పరిహారం చేయండి. అందరికీ తెలిసేలా మాత్రం చేయకండి. కొన్ని పరిహారాలని మేము దీనికోసం చేస్తున్నాము, దానికోసం చేస్తున్నాము అని మీకు తెలిసిన వారికి వారికి వీరికి అలా మీరు చెప్పేయకండి. చెబితే ఆ పరిహారం ఫలించదు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. చాలామంది అంటుంటారు కదా, మేము చేసామండి పరిహారాలు, మాకు సరిగ్గా రిజల్ట్ రావటం లేదండి, ఏంటో అర్థం కావటం లేదని అంటున్నారు కదండి. ఇలాంటివి కొంతమంది చెప్పేస్తుంటారు. కాబట్టి చెప్పకూడదు. మీరు ఈ పరిహారాన్ని మీరు చాలా రహస్యంగా చేసుకోవాలి. ఈ పరిహారాన్ని మీరు రహస్యంగా మట్టిలోనే పెట్టండి. ధన ప్రాప్తి కలుగుతుంది. మీరు చేసే ప్రతి పనిలో వచ్చే ఆటంకాలన్నీ కూడా పూర్తవుతాయి. మీరు అడగచ్చు, ఇంట్లో చిన్న వక్క ముక్క ఉందండి, దాన్ని వాడుకోవచ్చా అని అంటారేమో. వాడకండి వాటిని. పచ్చి వక్క కానీ కాల్చిన వక్క కానీ ఉంటుంది కదా, దాన్ని వాడుకోవచ్చండి పరిహారానికి. మీకు కాల్చిన వక్క ప్రతి ఒక్క షాపులో దొరుకుతుంది. ఈ రోజుల్లో చూసుకుంటే కనుక పచారీ కొట్లో దొరుకుతుంది, పూజా వస్తువుల షాపు అమ్మే చోట కూడా మనకు బాగానే దొరుకుతుంది. తెచ్చుకొని చేసుకోండి. లేదా ఇంట్లో పూజ కోసం ఉపయోగించుకోవాలని మీరు పెట్టుకున్న వక్క ఉంటుంది కదా, దాన్నైనా సరే మీరు వాడుకోవచ్చు. ఇలా మీరు సోమవారం పౌర్ణమికి ఒక్కసారి మీరు ప్రయత్నించి చూడండి. ఒకవేళ ఈ సోమవారం పౌర్ణమికి మీకు కుదరలేదా, నెక్స్ట్ వచ్చే మామూలు పౌర్ణమికైనా సరే ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఏ పౌర్ణమికైనా సరే ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. చేసుకున్న తర్వాత ఎంతో కొంత మార్పు మాత్రం మీకు ఖచ్చితంగా కనపడుతుంది. చేసిన తర్వాత మీకు వచ్చిన రిజల్ట్ని మాత్రం నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. మీకున్న కోరికలన్నీ కూడా నెరవేరాలని ఆ భగవంతుడిని నేను కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. మీకు ఎలా అనిపించిందని మాట చెప్పండి. ఇంకా లైక్ చేయని వాళ్ళు ఉంటే కనుక ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.